అయితే శ్రావణ మాసానికి ఉన్న ప్రత్యేకత వేరు. ఈ మాసాన్ని ఉపవాసాలు, పండుగల మాసంగా కూడా పరిగణిస్తారు. ఈ సమయంలో ప్రతి ఒక్క ఇల్లు ఆలయాన్ని తలపిస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ కాలంలోనే వర్షాలు అధికంగా కురుస్తాయి. వాగులు, వంకలు, సరస్సులు, చెరువులు, నదులు పొంగి పొర్లుతూ ఉంటాయి. నిజ శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇది ఈ సందర్భంగా శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వ్రతాలేంటి, అవి ఏ ఏ తేదీల్లో వచ్చాయి, వాటి ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ సోమవారం. శ్రావణ సోమవారము అంటే పరమేశ్వరునికి ఆరాధనకు శ్రావణ మాసం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. అందులోనూ శ్రావణ సోమవారం రోజున శివుడిని పూజించటం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చని చాలామంది నమ్ముతూ ఉంటారు. మంగళవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇదే మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఇక శ్రావణ మంగళవారం. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతం ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలు పెళ్లి జరిగిన తొలి ఐదు సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలి. అదేవిధంగా కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలను ఉదయాన్నే ఇంటికి పిలిచి పూజలు చేసి ఆ తర్వాత రాత్రి మేల్కొలుపు దాకా నిర్వహిస్తూ ఉంటారు. ఇక శ్రావణ మాసం స్పెషల్గా మంగళగౌరి వ్రతం అనేది కూడా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత శ్రావణ బుధ గురువారాలు. ఇవి చాలా ప్రాముఖ్యమైనవి శ్రావణ మాసంలో. ప్రతి బుధవారము గురువారం రోజున బుద్ధుడిని, గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఏడు సంవత్సరాల పాటు ఆచరిస్తారు. సంపద, తెలివితేటలు, విద్య పెరగాలని కోరుకునేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. బుద్ధుడు, గురుడి ఆరాధన అనేక ఇళ్లల్లో సాంప్రదాయబద్ధంగా కూడా జరుగుతూ ఉంటుంది. ఇక శ్రావణ శుక్రవారం. ఈ శ్రావణ శుక్రవారం వేళ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని ఆశీస్సులు పొందేందుకు అత్యంత అనుకూల సమయమని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పర్వదినాన అమ్మవారికి పూజలు చేయడం వలన సంతాన సౌభాగ్యము లభిస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. ఆ తరువాత శ్రావణ శనివారం. శ్రావణ మాసంలోని ప్రతి శనివారం నాడు పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకి ప్రతిరూపంగా పరిగణించి రావి చెట్టును కూడా పూజిస్తూ ఉంటారు. అదేవిధంగా శ్రావణ మాసంలో అన్ని శనివారాలలో వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అన్ని శనివారాలలో స్తంభం లేదా గోడ గోడలపై నరసింహస్వామి అవతారాన్ని ఉంచి పూజిస్తారు.
ప్రహ్లాదుని కోసం దేవుడు నరసింహ అవతారం ఎత్తాడు. ఆ సమయంలో ఆయన స్తంభం నుంచి ప్రత్యక్షమయ్యాడు. దీనికి ప్రతీకగా స్తంభం లేదా గోడపై స్వామివారి చిత్రాన్ని పూజిస్తారు. అదేవిధంగా శ్రావణ ఆదివారం. శ్రావణ మాసంలో తొలి ఆదివారం రోజున మహిళలు ఆదిత్య రానుభాయి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆదివారం నాడు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. అందుకే ఆదివారం రోజున సూర్యదేవుడికి ఆరాధించడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్మకం నమ్ముతారు కూడా. ఇక ఈ మాసంలో వచ్చే పండగలు నాగపంచమి. ఈ శ్రావణ మాసంలో పంచమి తిథి నాడు నాగపంచమిగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈసారి తెలుగు రాష్ట్రాల్లో నాగపంచమి రోజున పుట్టలోని పాములకు పాలు, గుడ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల కాలసర్పదోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆ తరువాత రాఖీ పౌర్ణమి పండుగ అనేది వస్తూ ఉంటుంది. ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి అని, రాఖీ పౌర్ణమిని లేదా కొబ్బరి పూర్ణిమగా కూడా పరిగణిస్తారు. ఈ ఏడాది ఈ సమయంలో సోదరులందరికీ సోదరీమణులంతా రాఖీ కట్టడం కట్టే పండుగను జరుపుకుంటారు. మహారాష్ట్రలో నార్లీ పూర్ణిమ పేరిట కొబ్బరికాయలను సాగరానికి సమర్పిస్తారు. మరోవైపు శ్రావణ మాసంలో అష్టమి రోజున రోహిణీ నక్షత్రం వేళ శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. అందుకే ఈ ఏడాది శ్రీకృష్ణ జయంతి అనేది బుధవారం రోజున జరుపుకోవడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.